హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. ఈరోజు వీడియో అయితే చిన్న హార్వెస్ట్, దాంతోపాటు వర్షాకాలంలో మన మొక్కలకి ఏ ఫుడ్ ఇవ్వాలి, ఏ ఫర్టిలైజర్ ఇవ్వాలి అని చెప్పి మీకు షేర్ చేస్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే ఈరోజు పూలతో స్టార్ట్ చేస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ 6:30కే గార్డెన్కి వచ్చేసాను అనమాట. ఈ వర్షాకాలం కదా, కనకాంబరాలు అయితే త్వరగా కొయ్యకపోతే రాలిపోతున్నాయని నేను
కనకాంబరాలు అయితే పసుపు కనకాంబరాలు, నార్మల్ రెగ్యులర్ కనకాంబరాలు, దీంతోపాటు కొంచెం డార్క్ ఆరెంజ్ అదొక వెరైటీ. మొత్తం 3 వెరైటీస్ ఉన్నాయన్నమాట కనకాంబరాలు. అవి కోయడానికి మాత్రం చాలా ఓపిక, సహనం ఉండాలి. మనం కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేద్దాం అనుకునేటప్పటికి అవన్నీ తెగిపోతాయి అన్నమాట. అందుకని చాలా టైం పడుతుంది, మినిమం హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది. ఇంకా స్టార్ ఫ్రూట్లు అయితే రెండు మంచిగా కలర్ వచ్చేసాయి అన్నమాట. అవి అలానే బీరకాయ కూడా ఉన్నాయి రెండు, అవి కూడా కోసుకున్నాను. స్టార్ ఫ్రూట్ అయితే అవి ఏం చేయాలో తెలియట్లేదు, చాలా పుల్లగా ఉన్నాయి. తినడానికైతే అంత పులుపు తినడం కొంచెం కష్టమే, అలవాటు లేని కదా. అందుకని నేను ఏం చేశానంటే పుదీనా వేసి పచ్చడి చేసి అసలు ఎంత బాగుందో టేస్ట్, మంచి భలే ఉందన్నమాట. ఎండుమిర్చి, కొద్దిగా నువ్వులు, తర్వాత పుదీనా, ఈ స్టార్ ఫ్రూట్ ఇవన్నీ కలిపి పచ్చడి చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి ఎవరైనా ఈ స్టార్ ఫ్రూట్స్ ఉంటే మాత్రం ఇవి ట్రై చేయండి. ఇక ఇప్పుడైతే పాలకూర మనకి రెగ్యులర్ హార్వెస్ట్ కదా, ఒక దాంట్లోంచి హార్వెస్ట్ చేస్తే మళ్ళీ ఇంకొక దాంట్లో కూడా రెడీ అయిపోతుంది. సో ఫస్ట్ అయితే ఈ టైర్స్లో ఉన్న పాలకూర అయితే హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఈ గ్రీన్ కలర్ పురుగుల ప్రాబ్లం అయితే చాలా ఉంది గార్డెన్లో. అంటే నా గార్డెన్ అని కాదు, అందరి గార్డెన్స్లో మాత్రం ఈ వర్షాకాలంలో ఈ పచ్చ పురుగులు అనేవి వస్తాయి, అస్సలు కనిపించట్లేదు అనమాట. చాలా జాగ్రత్తగా చూసుకుంటూ చేయాలి. ఏదైనా పెస్ట్ ఆయిల్ అట్లా ఇవ్వడానికి కూడా లేదు, రెగ్యులర్గా వర్షాలు అయితే డైలీ పడుతున్నాయి. ఇక అందుకోసమే మంచిగా ఆకు హెల్దీగా పెరిగింది అనగానే హార్వెస్ట్ చేసేసుకోవాలి. ఇంక మళ్ళీ ఏదైనా ఒక కొంచెం ఫర్టిలైజర్ ఇస్తే మళ్ళీ రెడీ అయిపోతుంది. ఫర్టిలైజర్స్ కూడా మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే ఇవ్వడానికి కుదరదు. ఇట్లా డైలీ వర్షం పడితే మనం లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చినా కూడా అది మొత్తం కింద నుంచి పోతుందన్నమాట హోల్స్లోని. సో వర్షాకాలం అంతా కూడా మనం ఎక్కువగా వీటికి ఇవ్వాల్సిన ఫుడ్ ఏంటి అంటే ఏదైనా సరే గట్టిగా ఉండేది, ఘనజీవామృతం కానీ లేదు అంటే.
అంటే అందరూ ఘనజీవామృతం రెడీ చేసి పెట్టుకోవడం కష్టం కదా, అట్లానే కొనుక్కోవడం కూడా కుదరదు అందరికీ. బట్ మనకి అవైలబుల్ ఉన్న వాటిల్లో అయితే మనం mustard cake, bone meal, Epsom salt, లేదంటే పల్లి చెక్క, నువ్వుల చెక్క ఇట్లాంటివన్నీ కూడా గట్టిగా ఉంటాయి కాబట్టి వీలైతే పౌడరు క్వాంటిటీలో మొత్తం అన్నీ కలిపి మిక్స్ చేసుకుని ఇవ్వచ్చు. ప్లాంట్ సైజుని బట్టి అన్నమాట. మనం చిన్న చిన్న టబ్స్లోని గ్రో బ్యాగ్స్లో అయితే ఒక చిన్న గుప్పెడు గుప్పెడు ఇస్తే సరిపోతుంది. ఇలా మడిలో ఫ్రూట్ ప్లాంట్స్ వాటికి కొంచెం ఎక్కువ మొత్తం 2-3 గుప్పెళ్ళు ఇస్తే సరిపోతుంది అనమాట. ఆకుకూరలకు కూడా మనం ఏం చేయాలంటే కొంచెం మధ్యలో ఏదైనా స్టిక్తో కొంచెం గ్యాప్స్ ఇట్లా ఇట్లా తవ్వి మనం అది ఒక స్పూన్ వేసేసి ఆకుకూరలకైతే చాలా తక్కువ మొత్తంలోనే ఇస్తే సరిపోతుంది. అది వేసేసి మళ్ళీ మట్టి కప్పేస్తే ఈ వర్షాలు పడినప్పుడు ఏమవుతుందంటే అది బాగా తడుస్తుంది కదా, సాయిల్ తడిచి కొంచెం నానుతుంది అనమాట. సో ఆ నానినప్పుడు కొంచెం కొంచెంగా అది ఫుడ్ తీసుకుంటాయి మొక్కలు. ఇక మనం ఎందుకంటే వీటికి వర్షాకాలంలో మనం చేయగలిగేది ఏమి ఉండదు. ఎప్పుడైనా కొంచెం ఒకరోజు ఎండ పడుతుంది ఓకే ఈరోజు అనుకున్నప్పుడు ఇట్లాంటి స్ప్రేస్ అట్లాంటివి ఏమైనా ఇచ్చుకోవాలి. మార్నింగ్ టైం అయినా వర్షాకాలంలో మార్నింగ్ టైం అయినా కూడా ఇచ్చుకోవచ్చు, ఎందుకంటే అంత ఎండ ఉండదు కాబట్టి. మనం రెగ్యులర్గా అయితే డే టైం అనేది స్ప్రే చేయడం కానీ అట్లాంటివి ఏమి ఇవ్వము. కానీ ఈ వర్షాకాలంలో కొంచెం మబ్బు మబ్బుగా ఉండి నార్మల్ టెంపరేచర్ ఉన్నప్పుడు మనం ఏమైనా పెస్ట్ కంట్రోల్ స్ప్రేస్ ఇట్లాంటివి కంపల్సరీ చేసుకోవచ్చు. దాంట్లో ఏం ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే ఆల్మోస్ట్ చల్లగానే ఉంటుంది కదా. సో డే టైం కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఇక వాటరింగ్ చేసి ఫర్టిలైజర్ ఇస్తూ ఉంటాం కదా నార్మల్గా, సో వాటరింగ్ అవసరం ఉండదు, ఆల్రెడీ తడిగా ఉంటుంది కాబట్టి మట్టి మనం ఏదైనా ఫర్టిలైజర్ అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుని కూడా ఇచ్చుకోవచ్చు. లేదు అంటే మనం ఈ మస్టర్డ్ కేక్ పౌడరు, బనానాస్ కొంచెం గట్టిగా ముద్దలాగా కలిపేసుకొని ఒక 1 డే ఫర్మెంట్ చేసుకుని చిన్న చిన్న ముద్దలు మనం మొక్కలకి సైడ్కి కొంచెం మట్టి తవ్వేసి అక్కడ పెట్టేస్తే అది కూడా వర్షాలు పడినప్పుడు మొత్తం పోకుండా కొంచెం కొంచెం మొక్కకు కావాల్సిన ఫుడ్ దానికి ఎంత కావాలంటే అంత ఫుడ్ తీసుకుంటూ ఉంటుంది అనమాట. సో ఇవంతా వర్షాకాలం కోసం మనం చిన్న చిన్న టిప్స్ అనమాట. ఫర్టిలైజర్స్ ఇవ్వడానికి ఉండదు కాబట్టి దానికి ఆల్టర్నేటివ్గా మనం వీటికి ఏం పెట్టొచ్చు ఫుడ్ అనేది నాకు తెలిసిన వేస్, అలానే నేను యూజ్ చేసేవన్నీ కూడా మీకు షేర్ చేస్తున్నాను. సో మీకు మాటలు చెప్తుంటేనే పాలకూర హార్వెస్ట్ అయితే అయిపోయింది, చాలా పాలకూర వచ్చింది. ఇక మెంతి కూర ఈ దీంట్లో వేసుకున్నా కదా, ఇది ఉల్లిపాయల స్టాండ్ ఉంటుంది కదా, సో దానిలోని బాగా హోల్స్ ఉంటాయి. సో సాయిల్ బయటకు పోతుందని ఇట్లా బియ్యం కవర్ కట్ చేసి పెట్టి వేసుకున్నాను అనమాట. ఈ వర్షాలు పడడం వలన అది పడిపోతుంది, అందుకే చిన్నగా ఉన్నప్పుడే హార్వెస్ట్ చేసేస్తున్నాను. కానీ చాలా టేస్ట్గా ఉంటుంది, ఇంకా చాలా మంచిది కూడా. ఇంత చిన్న మెంతికూర అయితే మరి పెద్ద ఆకుల కంటే కూడా ఈ చిన్న మెంతికూర టేస్ట్కి టేస్ట్, హెల్త్కి కూడా మంచిది.
ఇక ఈ మెంతికూర అయితే చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చు. బాల్కనీస్లోని ఆఖరికి మనం వంటగదిలో కూడా పెంచుకోవచ్చు అనమాట. ముందు రోజు నైట్ నానబెట్టుకుని నెక్స్ట్ డే కొంచెం కోకోపీట్, కొంచెం వర్మీ కంపోస్టు, లేదంటే ఇసుక, అసలు ఏం ఫర్టిలైజర్ కూడా అవసరం లేదు మెంతికూరకి. ఇసుకలో వేసుకుంటే చాలా బాగా వస్తాయి. నేను 1 ఇయర్ బ్యాక్ అయితే కంప్లీట్గా ఇసుకలో వేసాను అనమాట. చాలా మంచి హార్వెస్ట్ వచ్చింది. ఎవరికైనా సాయిల్ రెడీగా లేదు అనుకున్నప్పుడు, మనకి ఇంటి ముందు వర్క్స్ అవి జరిగినప్పుడు కొంచెం ఇసుక తెచ్చుకొని మెంతులు ముందు రోజు నైట్ నానబెట్టేసి వేసుకోండి, చాలా బాగా వస్తుంది. నేను చూడండి ఈ స్టాండ్లో వేసాను. ఈ స్టాండ్ అయితే ఈజీగా రిమూవ్ చేసుకొని మళ్ళీ పెట్టుకోవచ్చు. బట్ నేను చాలా కష్టపడి లేయర్లోంచి కట్ చేసాక, సగం చేసాక అప్పుడు నాకు మైండ్ పనిచేసింది అనమాట, ఇట్లా ఈజీగా తీసుకోవచ్చు కదా అని. సో మెంతికూర అయితే హార్వెస్ట్ చేస్తున్నా. మళ్ళీ ఈ సాయిల్ అంతా ఒకసారి కలిపేసి మళ్ళీ నైట్ నానబెట్టి మళ్ళీ వేస్తాను నెక్స్ట్ హార్వెస్ట్కి. అంటే ఇంకా చాలా రకాలు ఉన్నాయి కాబట్టి మనం 2-3 రోజులకు ఒకసారి వేరే వెరైటీ తినొచ్చు. పాలకూర ఒకరోజు, మెంతికూర ఒకరోజు, తోటకూర ఒకరోజు, అలానే గోంగూర ఉంది, ఇంకా మన బచ్చల కూర 2 రకాల బచ్చల కూరలు ఉన్నాయి. సో ఇంకా ఆకుకూరలకైతే మనకి లోటు లేదు. ఏ ఒక ఆకుకూరలు వస్తూనే ఉంటే మనకి ఇష్టమయ్యి వండుకోవాలి కానీ ప్రతిరోజు ఒక ఆకుకూర పప్పు ఏదైనా ఒక కర్రీ చేసుకుంటే ఇంకా అంతకంటే బలమైన ఆహారం ఏమి ఉండదు. మెంతికూర హార్వెస్ట్ అయితే అయిపోయింది చూడండి. చక్క పప్పులో వేసుకోవచ్చు, తర్వాత ఆలు కర్రీలో కూడా చాలా బాగుంటుంది. టమాటో మెంతికూర కూడా కర్రీ చేసుకోవచ్చు. పాలకూర కోసాను,
మెంతికూర హార్వెస్ట్ చేసా. ఇంకా చిక్కుడుకాయలు అసలు మంచి హార్వెస్ట్ వచ్చింది. ఒక హాఫ్ కేజీ పర్పుల్ చిక్కుడుకాయలు వచ్చాయి. ఎట్లా మిస్ అయిందో, రికార్డ్ చేయడం మిస్ చేసుకున్నానో లేదంటే వీడియో డిలీట్ చేసేసానో తెలియదు, కానీ పర్పుల్ చిక్కుడు వచ్చినాయి అనమాట. వెంటనే అదే అంటే ఈ వీడియో తీసిన రోజు కర్రీ కూడా ప్రిపేర్ చేసేసుకున్న, టమాటో వేసి. ఆ కర్రీ కూడా మీకు ఈ వీడియోలోనే యాడ్ చేస్తాను. కర్రీ అయితే ఎంత టేస్ట్గా ఉందో చెప్పలేము, చాలా బాగున్నాయి. ఇవి సేమ్ కనుపు చిక్కుడులానే అనిపిస్తున్నాయి, బట్ టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంది.
కొత్త రకం చిక్కుళ్ళు అయితే గార్డెన్లో పండించాను కదా, చాలా హ్యాపీగా అనిపించింది. అలానే ఒక చిన్న క్యాబేజీ కూడా ఉందన్నమాట, లాస్ట్ టైం ఎప్పుడో వేసుకున్నది.
ఇక హార్వెస్ట్ అయిపోయింది అనుకునే టైంలో సడన్గా నాకు గుర్తొచ్చింది మీకు దొండపాదు చూపించాలని. దొండపాదు మొత్తం ప్రూనింగ్ చేసి ఒక ఫర్టిలైజర్ ఇచ్చా కదా, సో ఎంత బాగా వచ్చిందో చూడండి. జస్ట్ 15 డేస్ కూడా అవ్వదు.
ప్రూనింగ్ చేసి ఫర్టిలైజర్ ఇవ్వగానే డైరెక్ట్గా ఇంకా పూత కాపు కూడా స్టార్ట్ అయిపోయాయి. బట్ ఒకటి ప్రాబ్లం వచ్చింది, పండు ఈగ ప్రాబ్లము. అటు సైడ్ బీరపాదులు ఉన్న సైడ్ అంతా అది పెట్టాను కదా ఎల్లో కలర్ షీట్స్, ఇంకా ఇక్కడ కూడా పెట్టాలి. కాయలన్నీ కూడా పాడు చేస్తున్నాయి అనమాట. ఇక ఫైనల్గా మంచి ఫ్రూట్స్ హార్వెస్ట్. జామకాయలు నేను అనుకోకుండా వెళ్ళి చూశాను, చాలా హ్యాపీగా అనిపించింది. ఏకంగా 4 జామకాయలు దొరికాయి ఒకేసారి. ఆకుల చాటును దాక్కొని ఉన్నాయన్నమాట. సో అవి కూడా మంచిగా హార్వెస్ట్ చేసుకొని ఇంకా కిందికి వెళ్ళిపోవడమే. ఎలా అయినా ఫ్రూట్స్ హార్వెస్ట్ చేస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఫ్రెష్గా అప్పటికప్పుడు కోసుకొని తినేయచ్చు కదా. ఇంకా కూరగాయలు అంటే మనం కొద్దిసేపు వండుకోవడానికి టైం పడుతుంది, ప్రిపరేషన్ ఉంటుంది. ఫ్రూట్స్ అనేవి అట్లా ఇలా కోసుకొని అలా తినేయచ్చు. ఈ పండుగ ప్రాబ్లము ఇవి జామకాయలకి కూడా వస్తుంది. ఇక అన్ని చోట్ల కూడా ఎల్లో షీట్స్ తెప్పించి పెట్టాలి. సో ఈరోజు హార్వెస్ట్ అయితే ఇది. సో ఈరోజు వీడియో అయితే ఇది. తప్పకుండా నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మంచి మంచి ఫర్టిలైజర్స్, పెస్ట్ కంట్రోల్ ఆయిల్స్ అన్నీ కూడా ఉన్నాయి. అలానే నాకు తెలిసిన టిప్స్ అన్నీ కూడా డైలీ షార్ట్స్లో కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. కంపల్సరీ ఛానల్ ఫాలో అవ్వండి. అలానే కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి ఫర్టిలైజర్తో కలుద్దాము. హార్వెస్ట్కి ఇంకొంచెం టైం పడుతుంది, ఉన్నాయి కానీ కాకరపాదు అయితే తీసేసాను. పెస్ట్ ప్రాబ్లం ఉంది అనమాట, చాలా ఎక్కువగా ఉంది. కొత్త పాదులు పెట్టుకున్నాను. ఇక బీరపాదులు అయితే వస్తున్నాయి. ఇంకా సొరపాదులు కూడా ఇంకా ఆన్ the way అనమాట. So happy gardening. Next చిక్కుడుకాయ కర్రీ కూడా చూపించేస్తా, ఫాస్ట్ ఫాస్ట్గా చూసేయండి. చూడండి అసలు ఎంత బాగున్నాయి కదా, కలర్ కాంబినేషన్ చూపిస్తాను చూడండి మీకు. గ్రీన్ పర్పుల్ అసలు చూడడానికి అయితే భలే అందంగా అనిపిస్తున్నాయి. ఇంకా నీట్గా అవి శుభ్రం చేసుకున్నాను. తర్వాత ఆయిల్ వేసుకుని తాలింపు వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు పసుపు వేసుకుని ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఇవి మనం రెడీ చేసి పెట్టుకొని చిక్కుడుకాయలు వేసేసుకుని ఇవి కూడా బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ అయితే చక్కగా మగ్గిపోయాయి. ఫ్రెష్గా కోసుకున్నాం కదా. సో టమాటాలు కూడా వేసేసుకున్నా. చిక్కుడుకాయ టమాటా కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట.
సో ఇవన్నీ మగ్గిపోయాక మనకి టేస్ట్కి సరిపడా కారం, నేనైతే ఇవి ఒక హాఫ్ కేజీ చిక్కుడుకాయలు, ఒక పావు కిలో టమాటాలు వేసుకున్నాను. అంటే ఇంట్లో అందరికీ సరిపోవాలి కదా, 5-6 మెంబర్స్కి, అందుకోసం కొంచెం ఆనియన్స్ టమాటాలు ఎక్కువ వేసాను అనమాట. సో వాటర్ వేసుకుని కుక్కర్ విజిల్ పెట్టేసుకున్న కర్రీ అయితే రెడీ అయిపోయింది.
ఈ రోజున ఆర్గానిక్ లంచ్ చూసేయండి. కాకరకాయ నిమ్మకాయ కారం, ఇవి మన గార్డెన్లోవే. పుదీనా స్టార్ ఫ్రూట్ పచ్చడి, ఇది కూడా మన గార్డెన్లోది. చిక్కుడుకాయ టమాటో కర్రీ, బ్రౌన్ రైస్, రసం. చాలా బాగుంది కదా చూడడానికి, టేస్ట్ కూడా అదిరిపోయింది. Happy gardening. Thank you.